నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. తెలుగుదేశం జనసేన కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. ఇరు పార్టీల మధ్య సీట్ల పంపకంలో పేచీ వస్తుందని, పొత్తు నీరు కారుతుందని భావించిన అధికార వైకాపాకు చుక్కెదురైంది. విపక్షాలు చేతులు కలపకుండా చేయాలని తెర ముందు తెర వెనుక అధికార పార్టీ చేసిన ప్రయత్నాలన్నీ వమ్మయ్యాయి. ఓట్ల చీలికతో లాభపడవచ్చు అన్న ఆశలు గల్లంతయ్యాయి. టీడీపీ జనసేన కలయికపై ఎందుకు వైసీపీ కలవరంతో ఉంది? విపక్ష కూటమి ఏ విధంగా దీనివల్ల బలోపేతమవుతుంది? ఇది వైకాపాకు ఏ విధంగా నష్టం కలిగిస్తుంది? ఇది నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కె గౌతమ్ గారు, రాజకీయ విశ్లేషకులు, పి విక్రమ్ గారు, సీనియర్ జర్నలిస్ట్. గౌతమ్ గారు, వైసీపీ ఏదైతే మొదటి నుంచి కూడా జరగకూడదు అనుకుంటోందో అదే జరిగింది. ఎందుకని తెలుగుదేశం జనసేన పొత్తును చూసి వైకాపా కలవరంతో ఉంది?
నిజమేనండి, వైకాపా ఈ టీడీపీ జనసేన కూటమి యొక్క పొత్తుని చూసి కలవరంతోటే ఉంది. కాబట్టే ఎంతో మంది నాయకులు, వైకాపా నుంచి వచ్చిన నాయకులు ఎంతో మంది మాట్లాడే ప్రతిసారి పవన్ కళ్యాణ్ నీకు ఒంటరిగా పోటీ చేసే దమ్ముందా అని గట్టిగా ఆయన మీద కవరబడ్డారు కూడా. అన్ని చేసినప్పటికీ వైసీపీ ప్రభుత్వం యొక్క వ్యతిరేక ఓటుని చీలనివ్వకుండా ఉండటానికి పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క అంశము ఈరోజు పొత్తు కూడటానికే బాగా ఉపయోగపడింది. టీడీపీ కూడా ఎవరైనా పొత్తుకు వస్తాను అని అంటే వాళ్ళు సిద్ధంగానే ఉంటారు. కేవలం వాళ్ళకి బలం లేక పొత్తుకి రావటం కాదు, బీజేపీ కూడా తాము కూడా పొత్తుకి సిద్ధంగానే ఉన్నాము అనే కొన్ని సంకేతాలు పంపించటం మూలాను, పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ తోటి మాట్లాడటం మూలాను పొత్తు మళ్లీ కుదిరే విధంగా, అంటే 2014లో టీడీపీ జనసేన బీజేపీ యొక్క కూటమి ఎలాగ అధికారంలో వచ్చిందో అలాగ అధికారంలో రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని పూర్తిగా విఫలం చేయడం కోసం కావాలంటే ఢిల్లీకి చక్కర్లు కొట్టైనా సరే, కేంద్ర మంత్రుల్ని కలిసైనా సరే, ఎలాగైనా సరే దీన్ని విడకొట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమతంగా కనిపిస్తూ వచ్చింది. మొన్నటికి మొన్న అమిత్ షా అపాయింట్మెంట్ కోరనివ్వండి, లేదా నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోరనివ్వండి, ఈ పొత్తును చూసి వైకాపా నాయకులు ఆల్రెడీ ట్వీట్లు కూడా చేయటం మొదలు పెట్టారు. అరగంట మంత్రి గారు అంబటి రాంబాబు గారు కూడా అవహేళన చేసే ట్వీట్లు చేస్తూ ఉండటము, వీటన్నిటి మూలాన నిజంగానే భయపడుతున్నారేమో అనే ఒక భావన కలుగుతూనే ఉంది.
విక్రమ్ గారు, టీడీపీ జనసేన కూటమి మధ్య సీట్ల పంపకం సాఫీగా జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల చీలికను నివారించడం వల్ల ఆ ప్రభావం అధికార పార్టీ మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
జనసేన టీడీపీ 2019లో విడివిడిగా పోటీ చేయటం వలన రెండు పార్టీలకి నష్టం జరిగింది. అంటే మనకు తెలుసు, 2014లో టీడీపీకి అప్పుడు జనసేన సపోర్టుతో 45% ఓట్లు రాగా 2019లో 40, 41 అంటే దాదాపు 40.5% దాకా వచ్చినాయి. జనసేనకు కూడా 5 నుంచి 6% వరకు ఓట్లు వచ్చాయి. ఈ రెండు పార్టీలు ఇప్పుడు కలిసినట్లయితే ఒక ఫార్మిడబుల్ ఫోర్స్ లాగా వస్తుంది. దాదాపుగా 50% ఓట్లు వాటికి ఎక్కడికి పోకుండా ఆ రెండిట్లకి ఓటు బ్యాంక్ ఏదైతే ఉన్నదో ఆ రెండు ఓటు బ్యాంకులు ఉంటాయండి. అదేవిధంగా ఇక యాంటీ ఇన్కంబెన్సీలో ఏదైతే తెలుగుదేశం పార్టీకి దూరమైనటువంటి వర్గాలు, అదేవిధంగా ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను చూసి అటువైపు వెళ్ళినటువంటి కొన్ని వర్గాలు ఉన్నాయి. ఉద్యోగ వర్గాలు కావచ్చు, చాలా వర్గాలు అటువైపు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంటే సంప్రదాయంగా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేటువంటి వర్గాలు కూడా 2019లో ఒక్క ఛాన్స్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇచ్చినటువంటి హామీలకి ఇవన్నీ కూడా చూసి అటువైపు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. డే వన్ నుంచి మనం చూసాము, ఆయన ఒక డిస్ట్రక్టివ్ రూలు అంటే ప్రజా వేదికను కూల్చడం దగ్గర నుంచి పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్రజాస్వామిక విధానాలు ఇవన్నీ కూడా చూసినట్లయితే నిజం చెప్పాలంటేనండి ఈ పొత్తు అనేది ఒక అనివార్యత. ప్రజాస్వామ్యం హననం జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. సహజ వనరులను దోపిడీ చేయటం, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమలు తరలిపోతున్నాయి, ఆర్థికపరమైనటువంటి భారాలు వేస్తున్నారు, ఎడాపెడా అప్పులు తీసుకొస్తున్నారు. ఈ ఒక రాష్ట్రానికి ఒక రాజధాని లేనటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఉన్న రాజధానిని దాన్ని పాడుపెట్టారు. దాదాపుగా ఒక 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తిని నాశనం చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత రెండు పార్టీని దగ్గర చేసిందే వైఎస్ఆర్సీపీ అనుకోవచ్చండి. అందువల్ల ఒక అనివార్యతను ఆయన సృష్టించారు. అదేవిధంగా ప్రజల అభిమతం కూడా కలిసి పోటీ చేయాలి, కలిసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో ఈ రెండు పార్టీలు కలవటం అనేటువంటిది ఉత్సాహాన్ని నింపింది. ఓటు ట్రాన్స్ఫర్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. 24 స్థానాలు అనేటువంటిది కూడా జనసేనకు ఒక పెద్ద నంబర్గానే భావించవచ్చు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చగొట్టేటువంటి ప్రకటనల ద్వారా కొంతమంది 40 కావాలి, 70 కావాలంటున్నారు. కానీ వాస్తవిక పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారు గ్రహించారు. ఆయన సంఖ్య కాదు, ఇచ్చిన సంఖ్యలో మనం గెలవటం మ్యాక్సిమం గెలవాలి. ఇచ్చిన 24లో కూడా దాదాపుగా 22, 23 సీట్లు మనం గెలుచుకోవాలి, అక్కడి నుంచి ఒక ప్రయాణం మొదలు పెట్టాలని ఏదైతే ఆయన ముందుకొచ్చారో ఇది చాలా వాస్తవికమైనటువంటి అంచనాలు ప్రకారం వేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. దాదాపు కోటి మందికి పైగా వాళ్ళని సర్వే చేసి వాళ్ళ అభిప్రాయాలను కనుక్కొని అభ్యర్థుల్ని ఎంపిక చేశామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కూటమి అనేటువంటిది రేపు బీజేపీ వస్తుందా రాదా అనేది హైపోథెటికల్ అయినప్పటికీ బీజేపీకి వస్తే బీజేపీ కూడా లాభపడుతుందండి. ఇవాళ యాజ్ సచ్ బీజేపీ ఒంటరిగా కనుక పోటీ చేసినట్లయితే ఆ పార్టీకి ఎక్కడ కూడా ఎమ్మెల్యే సీట్లు కాదు, ఎంపీ సీట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు.
గౌతమ్ గారు, జగన్ చాలా కాలంగా ప్రతి సభలోనూ పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడానికి గల కారణాలేంటి?
విపక్షాలు ఎప్పుడు బలంగా ఉంటాయో అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి వణుకు మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేలనివ్వను అని ఏ రోజైతే పవన్ కళ్యాణ్ చెప్పటం జరిగిందో ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ ఎక్కువగా టార్గెట్ చేస్తూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 2014లో ఆల్రెడీ ఈ పొత్తు ఒకసారి పొసిగింది. వీళ్ళు పాత మిత్రులే, కొత్తగా ఇప్పుడు కలవబోతున్న మిత్రులేం కాదు. కాబట్టి ఎక్కడ కలిసిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి వాటిని ఎలాగోలా తుంచివేయడం కోసం పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఒంటరిగా పోటీ చేసే దమ్ముందా అని చెడగొట్టడం అనేదే ఆయన యొక్క లక్ష్యం. దాంతో టీడీపీని జనసేనని దగ్గర కానివ్వకుండా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేశాడు. కేవలం జగన్మోహన్ రెడ్డే కాదు, ఆ పార్టీ నుంచి వచ్చిన ఎంతో మంది నాయకులు మొత్తానికి మొత్తంగా పవన్ కళ్యాణ్ని ఆయన టార్గెట్ చేయడం కోసం కొంతమంది నాయకుల్ని, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడం కోసం కొంతమంది నాయకుల్ని, పవన్ కళ్యాణ్ని పవన్ నాయుడు అని కొంత అవహేళన చేయటం, ఇలాంటివి ఎక్కువగా చేసిన కారణం ఏమిటంటే ఈ 2024 ఎన్నికల్లో పొత్తు ఎక్కడ పొసుగుతుందో అని భయంతో, ఆ భయం కారణంతో జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళ పార్టీ నాయకులు గాని ఎక్కువగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. జనసేన కూడా వాళ్ళకి అలైడ్ అయిందనుకోండి, ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంది, ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి తానొక్కడే ఏదో 151 సీట్లు నేను సాధించాను అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ ఆ దరిదాపు దాకా సాధించటం కానీ ఆ పైన సాధించటం కానీ జరిగిందనుకోండి, జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా చొక్కెదురైనట్టే లెక్క. నీకే కాదు మాకు కూడా వచ్చినాయి అని విపక్షాలు కూడా తిరిగి మాట్లాడే అవకాశం ఉంటుంది కదా. పవన్ కళ్యాణ్ కనుక టీడీపీతో పొత్తు పెట్టుకుంటే బీజేపీ కూడా కలిసి వస్తుందేమో అనే అంచనా జగన్మోహన్ రెడ్డి ఆ రోజే వేయటం మూలాన ఈ పవన్ కళ్యాణ్ ఎలాగైనా చెడగొట్టాలి, ఒక అవసరమైతే తన వైపు తిప్పుకోవటానికి వీలున్న దారులు మొత్తాన్ని కూడా వెతికి పెట్టుకోవటం జరిగింది. బీజేపీ తోటి కానీ పవన్ కళ్యాణ్ తోటి కానీ మనం కలిస్తే, మనతో పొత్తుకొస్తేనో లేదా లోపాయికారీగా ఒప్పందాలకు వస్తేనో టీడీపీ గెలుపు అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఆ దెబ్బకు టీడీపీ లేకుండా చేసేస్తాను. ఈ 5 సంవత్సరాల్లో చూసాం విపక్షాలు అన్నిటినీ నిలువరించటంలో జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయి దాకా వెళ్ళాడో చూసాం. పోలీసుల్ని ఉపయోగించనివ్వండి, వాళ్ళ నాయకుల్ని ఉపయోగించనివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి ఒక ఎమ్మెల్యే జనాన్ని వేసుకుని ఆయన ఇంటి దాకా వెళ్ళాడు అని అంటే దానికి అంతటికి కారణం ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదు. ఆ తరువాత ఆయనకు మంత్రి పదవిస్తే ఈ పని జరగటం వెనుకున్న అసలు ఉద్దేశం ఇదేనని కూడా ఆ రోజు చర్చకు వచ్చింది. ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసిపోవటం మూలాన జగన్మోహన్ రెడ్డికి ఎంత నష్టం అనేది ముందుగానే ఊహించటం మూలానే జగన్మోహన్ రెడ్డి ఈ పనులన్నీ చేసుకుంటూ వచ్చాడు. కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా కలిసి వచ్చింది అంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఆట కట్ అయిపోతుంది అనేది వైకాపా నాయకుల అంచనా.
విక్రమ్ గారు, బీజేపీ కూడా కలిసొచ్చే అవకాశం ఉందని చంద్రబాబు చెప్పారు. ఆ ప్రభావం ఏపీ ఎన్నికలపైన ఎలా ఉండొచ్చు అంటారు?
బీజేపీకి ఈరోజు తెలుగుదేశం జనసేన కూటమితో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా 370 సీట్లు సొంతంగాను 400 పైబడి ఎన్డీఏ కూటమి ద్వారా కూడా సాధించాలనేటువంటి దాని మీద వాళ్ళు దృష్టి పెట్టారు. అదేవిధంగా ఎన్డీఏలోకి అనేక మంది పాత మిత్రులు కూడా వాళ్ళు తిరిగి ఆహ్వానిస్తున్నారు. అందులో భాగంగానే వాళ్ళ టీడీపీతో కూడా వాళ్ళకి ఏముందంటే వైరం ఏముంది, రాష్ట్రానికి తగిన న్యాయం జరగలేదని ఆ రోజు టీడీపీ బయటకు వచ్చింది, అంతే తప్ప మిగతా పెద్దగా వైరుధ్యం ఏమి లేదు. ఇవాళ తెలుగుదేశానికితో అదేవిధంగా జనసేనతో పొత్తు పెట్టుకోవటం వల్ల బీజేపీకి ఎంపీ సీట్లు కానివ్వండి, అసెంబ్లీ సీట్లు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఒంటరిగా కనుక ఆ పార్టీ పోటీ చేస్తే మనకు తెలుసు 2019లో ఆ పార్టీకి నోటా కంటే తక్కువ శాతం ఓట్లు వచ్చాయి. ఇప్పుడు కూడా ఆ పార్టీ పెద్దగా బలపడింది ఏం లేదు. కాకపోతే ఇటీవల జాతీయ స్థాయిలో రామ మందిరం కార్యక్రమాల వల్ల ప్రజల్లో కొంత నెగిటివిటీ అనేటువంటిది తగ్గింది. ఎన్నికల అక్రమాలు పెద్ద ఎత్తున జరపబోవటానికి వైఎస్ఆర్సీపీ సిద్ధపడటం, దానిని అడ్డుకోవటానికి కొంతమేరకు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మనకు అవసరం అనేటువంటి ఒక భావన కూడా ఉన్నది. ఓట్ల తొలగింపు కానివ్వండి, లేదంటే మల్టిపుల్గా ఓట్లు ఒక నియోజకవర్గంలో ఉన్నవాళ్ళు ఇంకొక నియోజకవర్గంలో, అదేవిధంగా దొంగ డోర్ నెంబర్ల ద్వారా వందలాది ఓట్లు నమోదు చేయటం, ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తెలుగుదేశం ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళింది, అదేవిధంగా కేంద్ర దృష్టికి తీసుకెళ్ళింది. వాటి మీద కొంతవరకు చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని అప్రహెన్షన్స్ ఉన్నాయి. అందువల్లనే వాళ్ళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరపటానికి కొంత వాళ్ళు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ కనుక ఈ పొత్తులో కనుక ఉంటే కొంత వీళ్ళు వెనకంజ వేయటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంత బాహాటంగా ఇంత బరితెగించి ఎన్నికల్లో అక్రమాలు పాల్పడటానికి కొంతవరకు వెనకడుగు వేస్తారు. ఆ మేరకు ఈ కూటమికి లాభం జరుగుతుంది బీజేపీ కనుక వస్తే కనుక.
గౌతమ్ గారు, ఎందుకని జగన్ పదే పదే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని కానీ అలాగే బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకుల్ని కానీ పదే పదే ఎందుకని ఆయన టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు?
ఆవిడ జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమ మద్యం మీద ఇదిగో సంవత్సరానికి 30,000 కోట్లు ఆయన మింగేస్తున్నాడు అని సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని అమిత్ షాను కూడా కోరి మెమరాండం ఒకటి ఇవ్వటం, అమిత్ షాకి ఇవ్వటం జరిగింది. ఆ విషయాలన్నిటిని మరి దృష్టిలో పెట్టుకున్నాడో లేకపోతే బీజేపీ ఇప్పుడు ఈ టీడీపీ జనసేన కూటమితో కలవకుండా ఉండటం కోసం ప్రయత్నాలు చేయటం కోసం వాళ్ళని ఏమైనా టార్గెట్ చేస్తున్నాడు. సోము వీర్రాజు లాంటి వాళ్ళను మిగతా వాళ్ళను కొంతమందిని పక్కన పెట్టి పురంధరేశ్వరి లాంటి వాళ్ళని తెరపైకి తీసుకురావటం మూలాన తన హవా బీజేపీలో ఎక్కడ తగ్గిపోతుందో వీళ్ళని ఈ రాష్ట్రంలోంచి లేకుండా చేయటానికి కానీ వీళ్ళని పంపించేసేయటానికి కానీ ఆయన ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడింది. కేంద్రంలో ఉన్న వాళ్లతోటి మనకు మంచి సంబంధాలు ఉంటే చాలు, వీళ్ళందరితోటి పని లేదు అని కూడా అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన హెల్ప్ కావాలన్నా వీళ్ళకి చేసి పెట్టే వ్యక్తులు మాత్రం ఈ రోజు బీజేపీలో లేకుండా పోయారు అనేది మాత్రం సుస్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఓకే. మరోవైపు షర్మిల పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాక ఏపీలో కాంగ్రెస్లో మళ్లీ కదలికొచ్చింది. ఇండియా కూటమిలో భాగంగానే కాంగ్రెస్, ఉభయ కమ్యూనిస్టులు కూడా కలిసి పోటీ చేస్తాయని చెప్పారు. అయితే వారు ఏ మేరకు ఓట్లు చీల్చొచ్చు, ఎవరి ఓట్లకు వారు గండికొట్టే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లకే గండికొట్టే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలను ఇప్పుడు ఇదే వైఎస్ ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చి ఏ జగన్మోహన్ రెడ్డి కోసం ఈ షర్మిల పాదయాత్రలు చేసి ప్రచారాలు చేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగిందో ఆవిడ్నే తీసుకొచ్చి ఇదే జగన్మోహన్ రెడ్డి మీద అస్త్రంగా ప్రయోగించితే మరి కాంగ్రెస్ పార్టీ బలపడక ఏం చేస్తుంది? ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొత్తం పైనున్న నాయకుల నుంచి కిందున్న కార్యకర్తల వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్లే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తిరిగి రావటము మరి జగన్మోహన్ రెడ్డి బలహీన పడుతున్నాడు అని అంటే ఫర్దర్ గా వాళ్ళు కూడా రాజకీయాలు నెరపాలి, రాజకీయంలో మనుగడ సాగించాలి అని అంటే వాళ్ళకు కూడా మరొక పార్టీ అండ అవసరం అవుతుంది. దాంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు ఇప్పటి వరకైతే అధికారాన్ని అడ్డు పెట్టుకుని 3000 పైచిలుకు కోర్టు వాయిదాలకు అటెండ్ కాకుండా ఉండొచ్చేమో, కానీ రేపు గనక అధికారంలోంచి కిందకి దిగిపోతే ఆయన ఖచ్చితంగా కోర్టుకు వెళ్లాల్సిన అవసరం వస్తుంది. ఈ కేసులు కూడా త్వరితగతిని తేలే అవకాశం ఉంటే ఒకవేళ వెళ్ళవలసి వస్తే, జైలుకు వెళ్ళవలసి వస్తే మరి పార్టీని బాధ్యతలు ఎవరు స్వీకరిస్తారు? అసలు పార్టీ ఉంటుందా, పార్టీ మనుగడలో ఉంటుందా అనే అనుమానాలు కూడా వస్తాయి కదా. దాన్ని అన్నింటినీ ముందుగా ఆలోచించుకున్న ఈ నాయకులందరూ ఇప్పుడు పక్క పార్టీల వైపు అంటే టీడీపీ వైపు జనసేన వైపు వెళ్లే వాళ్ళు వెళ్తే అటువైపు దొరకని వాళ్ళు కానీ లేదు అటు వెళ్ళటానికి ఉద్దేశం లేని వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకే ఎక్కువగా మద్దతు తెలుపుతూ ఉన్నారు.
విక్రమ్ గారు, వైకాపా వాళ్ళు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కించపరిచేలా 2 సినిమాలు కూడా తీసి విడుదల చేస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూసి ఓటర్లు ఓట్లు వేస్తారంటారా? అసలు అధికార వైసీపీలో ఆత్మవిశ్వాసం లోపించిందంటారా?
చంద్రబాబు నాయుడు గారి జీవితం తెరచిన పుస్తకం. ఆయన కొత్తగా చెప్పేదే ఉంది. ఏదైనా చెప్పదలుచుకుంటే దాన్ని డిస్టార్ట్ చేసి, దాన్ని వక్రీకరించి, వాస్తవాలను వక్రీకరించి చెప్పటమే తప్ప ఆ సినిమాల్లో ఏముంటుందండి? చంద్రబాబు గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన దాదాపుగా 45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. ఆయన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన గురించి తెలుసు. సినిమాలు చూసి ప్రజలు ఏదో ప్రభావితం అయ్యి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారికి వేసేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారిని మనం చూసాము. ఆయన 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు ప్రజలందరూ ఏ విధంగా స్పందించారో మనం చూసాము. అర్ధరాత్రి పూట వీధుల్లోకి వచ్చి ఆయన్ని గ్రీట్ చేసి ఆయనకి సంఘీభావం తెలిపి ఆయన మేము ఉన్నాము అని ఆయన చెప్పడం ద్వారా ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి విపరీతమైనటువంటి ఆదరణ ఇదంతా కూడా వ్యక్తమైంది. కాబట్టి ఈ సినిమా బూమరంగ్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉందండి. అంటే ఇంగ్లీష్లో సామెత ఉందండి, the writing is on the wall అంటాం. అంటే రాబోయే ఫలితాలు ఎట్లా ఉంటాయో ఆయనకి తెలిసిపోతుంది. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఆయన సర్వేలు చేయించుకుంటున్నాడు. అదేవిధంగా ఆయన చేతుల్లో ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇంటెలిజెన్స్ వాళ్ళు నివేదికలు ఇస్తారు, సర్వేల్లో నివేదికలు ఇస్తారు. అదేవిధంగా పెద్ద ఎత్తున ఆయనకి చాలా సన్నిహితులైనటువంటి నాయకులు కూడా వెళ్ళిపోవటం మనందరం చూసాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్ళిపోయారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి వెళ్ళిపోయారు. ఎవరైతే పార్టీకి చాలా సన్నిహితులు అనుకున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవటం, పెద్ద పెద్ద లీడర్లు కూడా విడిచిపెట్టడం, వెళ్ళిపోవటం అనేటువంటిది జరిగింది. అందువల్ల రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా ఏంటంటే ఇవాళ మనం ఒకటి తెలుసుకోవాలండి, ఈ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి ఒక యువకుడు, రాష్ట్రానికి ఏదో చేస్తాడు, ఒక ఛాన్స్ అంటున్నాడు అని కొంతమంది అతని మీద నమ్మకంతో వచ్చారు. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా పరిపాలన ఎక్కడ కూడా ప్రజాస్వామ్యయుతంగా లేకుండా, ఎవరిని కూడా కన్సల్ట్ చేయకుండా, అసలు సీనియర్ల అనుభవాన్ని తీసుకోకుండా ఆయన ఏకపక్షంగా ఆయన ముందుకెళ్ళటంతో వాళ్ళ ఆశలు ఏదైతే ఉన్నాయో, వాళ్ళ అభిప్రాయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోయి ఆయన నిజ స్వరూపం తెలిసిన తర్వాత ఒక్కొక్కళ్ళుగా బయటికి రావటం, మేము ఈ పాపంలో అంటే ఏదైతే ప్రజల పట్ల వాళ్ళు చేస్తున్నారో దీనిలో మేము భాగస్వాములు కాలేము, మేము ఉండలేము, ఈ పార్టీలో ఇమ్మడలేము అని బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్లనే ఆయనలో నిరాశ నిస్పృహలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. అందుకనే ఆయన వ్యక్తిగతమైనటువంటి టార్గెట్ చేస్తున్నారు, మీడియాని టార్గెట్ చేస్తున్నారండి. ఇవాళ మీరు చెప్పినట్టుగా ఆయన నిరాశ నిస్పృహలకు పరాకాష్ఠ ఏంటంటే మీడియా మీద దాడి చేయటం అండి. జనరల్గా మీడియా ఏం చేస్తుంది, ప్రభుత్వంలోని లోపాలని కనుక ఎత్తి చూపించినట్లయితే అవి సరి చేసుకోవటానికి వాళ్ళకి ఒక అవకాశం, అది ఒక మంచి విధానం ప్రజాస్వామ్యంలో, అది ఆహ్వానించదగినటువంటిది. కానీ ఆయన దాన్ని భరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఏ లోపాన్ని ఎత్తి చూపినా కూడా ఆయన భరించలేకపోతున్నాడు. అందువల్ల మీడియా మీద దాడులు చేస్తున్నాడు, మీడియా ప్రతినిధుల మీద దాడులు చేస్తున్నాడు. ఎక్కడా కూడా ఆయనలో డిపెండెన్స్ అనేది లేదు. అందువల్లనే ఆయనలో నిరాశ నిస్పృహలు కలుగుతున్నాయి. 2 నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో చాలా స్పష్టంగా తీర్పు ఇవ్వబోతున్నారు ప్రజలు, అది ఆయనకి తెలుసు. కానీ ఏదో లాస్ట్ డిచ్ అటెంప్ట్ లాగా ఏదో ఇంకా ఈ పొత్తుని అక్రమం అని, అనైతికమని, నేను సింగిల్గా వస్తున్నానని, ప్రజలు నా తరఫున ఉన్నారని ఆయన చెప్పుకుంటున్నారు. కానీ అది జరగదు. ఖచ్చితంగా ప్రజలు చాలా విఘ్నతతో ఈసారి ఓట్లేస్తారనేటువంటి నమ్మకం అయితే నాకైతే ఉందండి.
రైట్. గౌతమ్ గారు, రేపటి ఎన్నికల్లో కూటమి ప్రచారం ఎంతో గ్లామరస్ గా ఉండే అవకాశం ఉంది, వాళ్ళకి స్టార్ అట్రాక్షన్ కూడా ఉంది. అయితే వైకాపా క్యాంపెయిన్ ఎలా ఉండొచ్చు అంటారు?
వైకాపా క్యాంపెయిన్ మొన్న సిద్ధం సభల్లాగానే ఉంటుందండి. యాక్చువల్గా టీడీపీ జనసేన కూటమి యొక్క క్యాంపెయిన్ అయితే ఇప్పుడు మరి అందులో స్టార్స్ కానీ మిగతా ఇప్పుడు స్టేక్లో ఉన్న నాయకులు కానీ ఎంతో మంది వచ్చే అవకాశం ఉంది. అందరూ వాళ్ళ కోసం ప్రచారం చేస్తారు. వాళ్ళకి ఇటు పవన్ కళ్యాణ్కి అయితే సినీ బ్యాక్ డ్రాప్ ఉండటం మూలాన ఎంతో మంది వాళ్ళ కుటుంబంలోనే హీరోలు ఉన్నారు. సాయిధరమ్ తేజ్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, లేకపోతే రామ్ చరణ్ కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, వీళ్ళందరూ కలిసి వచ్చి వీళ్ళకి ప్రచారం చేసే అవకాశం ఉంది. సినీ స్టార్లు వచ్చారంటే మనకి తెలియదేముంది, తండోపు తండాలుగా జనం వచ్చేస్తారు. దాంతో పాటుగా టీడీపీకి కూడా ఏం బలం ఏం తక్కువ ఉన్నదేం కాదు. ఇటు కూడా బాలకృష్ణ ఉన్నాడు, నారా లోకేష్. కానీ నారా లోకేష్ మొన్న పాదయాత్ర చేయటం మూలాన తానేమిటనేది గట్టిగా నిరూపించుకున్నాడు. ఈరోజు శంఖారావం సభ పెడితే కూడా ఎంతమంది వచ్చారో మనందరం చూసాం. దాంతో ఇప్పుడు నారా లోకేష్ కూడా ఒక పొలిటికల్ స్టార్ అయిపోయాడు. ఇప్పుడు ఈ సినిమా హీరోలకి ఎంత స్టార్డమ్ ఉందో ఇప్పుడు నారా లోకేష్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతే స్టార్డమ్ వచ్చింది. ఇక చంద్రబాబు నాయుడు గురించి చెప్పవలసిన అవసరమే లేదు. ఆయన కనీసం రోడ్డు మీద నడిచెళ్తున్నా కూడా తండోపు తండాలుగా జనం వస్తారు. మొన్న 53 రోజులు రిమాండ్ లో ఉండి తిరిగి బయటకు వచ్చి ఆయన విజయవాడకు చేరుకోవడానికి అన్ని గంటల సమయం ఎందుకు పట్టింది అనంటే ప్రజలు ఎంతో ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనే విషయం తెలియటం మూలాన. ఇటువైపు ఆల్మోస్ట్ ఆల్ ప్రచారం అయితే బాగా హై పీక్ లో ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం అయితే ఎలా ఉంటుంది అనేది ఇక మనం చూడాల్సిన అవసరం ఏం లేదు. మొన్న సిద్ధం సభ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, వేరే ఎవరు వచ్చే అవకాశం లేదు. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి కోసం ప్రచారం చేయడానికి షర్మిల గాని వైజయమ్మ గాని ఉన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరిని సైతం కోల్పోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఎలా వస్తున్నాడు బయటకు మనం చూసాం. స్వల్ప దూరాలకి 13 కిలోమీటర్ల దూరానికి సైతం హెలికాప్టర్లో రావటం, ఇప్పుడు ఏదో ఆయన మీద ఏదో పెద్ద దాడి జరగబోతున్నట్టు కొన్ని హెలికాప్టర్లని వేరే హెలికాప్టర్లని సిద్ధం చేసుకోవటం కానీ మరి సెక్యూరిటీని పెంచడం కోసం వేరే వేరే రకాల ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రి జగన్ ఆయన సభల్లో నా వెంట్రుక కూర పీకలేరు అన్న స్థితి నుంచి నన్ను మీరే కాపాడుకోవాలి అన్న స్థితికని ఎందుకని దిగజారారు?
ఆయన అంచనా ప్రకారంగా నేను ఖచ్చితంగా ఓడిపోతాను అనే ఉద్దేశం ఆయనకు ఉండే ఉంటుంది. దానికోసం ఇంకా సింపతి కార్డు ప్లే చేయటం మొదలు పెట్టాడు. నేను మీ రాజన్న బిడ్డను వచ్చాను అని ఆయన అడుక్కోవటం కానీ, మీ బిడ్డను నేను మీకు ఎంతో మేలు చేశాను, మీరే నన్ను కాపాడాలి అనే దాకా రావటం జరిగింది. ఇంటెలిజెన్స్ వర్గాలు ఏమేం చెప్తున్నాయో ఆయనకు అర్థమవుతోంది. ఐప్యాక్ సర్వేలు బయట వాళ్లకు ఎమ్మెల్యేలని ఉద్వాసన పలకటానికి ఏమైనా చెప్పొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డికి నిజమే చెప్తారు కదా. ఆ నిజాన్ని ఆయన గనక అవగతం చేసుకున్నాడు అనుకోండి, ఆయనకు భయం మొదలవుతుంది. అందుకని ఇక సింపతి కార్డు ప్లే చేయటం మొదలు పెట్టాడు. ఏదో ఒక విధంగా ఎట్ ఎనీ కాస్ట్ మళ్లీ అధికారంలోకి వస్తే ఈ టీడీపీను జనసేనని లేకుండా చేసేయటానికి, మింగేయటానికి ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్నీ చేస్తారు. ఇప్పటికీ వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడితేనే కేసులు పెట్టడం, వాళ్ళని చావచిత కొట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు.
తిరిగి జగన్మోహన్ రెడ్డి కనుక మళ్లీ అధికారంలోకి వచ్చాడంటే మన ఇంట్లో కూర్చొని మన ఏడుపు మనం ఏడవటానికి కూడా అవకాశం లేని విధంగా అయిపోతుంది. ఇప్పుడు ఆయన నటిస్తున్న ఆ నటనని చూడకండి, ఆయన అడుగుతున్న ఆ మాటల్ని చూడకండి అని మాత్రం ప్రజల్ని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ Sympathy కార్డులకు పడకండి.
Okay sir.
ఈ 2019 నుంచి ఇప్పటి వరకు జరిగిన దాష్టీకాలను మాత్రం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తాడని మన కళ్ళకు కనిపిస్తా ఉంది. పోలీసు వ్యవస్థని ఏ విధంగా దుర్వినియోగం చేయాలో ఆ విధంగా దుర్వినియోగం చేసేశాడు. వ్యవస్థలను మొత్తం చిన్నాభిన్నం చేసేశాడు. కొత్తగా ఇప్పుడు ఈ వాలంటీర్లను, సచివాలయం వీళ్లనో తీసుకొచ్చి వీళ్లను కూడా ఎలక్షనీరింగ్ లోకి ప్రవేశపెట్టి తానేదో లబ్ధి పొందుదాం అనుకున్నాడు. కానీ కేంద్ర ఎన్నికల సంఘం దెబ్బ కొట్టి సేమ్ ఇదే మళ్ళీ వాళ్ళకందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి, ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వబడిన టీచర్స్ ఉన్నారు కాబట్టి వాళ్లతోనే మేము ఎలక్షన్కి వెళ్తామని చెప్తే అప్పటికదా ఆగలిగాడు. లేదంటే దొంగ ఓట్లను కానీ, వాలంటీర్లు కానీ, సచివాలయ ఉద్యోగుల్ని కానీ ఈ వ్యవస్థల్లో తన కోసం పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఉపయోగించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలా ప్రయత్నం చేశాడు. ఇక లాస్ట్ ఈ కార్డు ఈ సింపతి కార్డు అనమాట.
విక్రమ్ గారు, తటస్థ ఓటర్ల సంఖ్య ఎంత ఉండవచ్చు? వారి మీద ఈ కూటమి ప్రభావం ఎలా ఉంటుంది? అంటే గతంలో వైకాపాకు మద్దతుగా నిలిచిన వారిలో ప్రధానంగా ఏ ఏ వర్గాలు ఈసారి ఈ కూటమి వైపు చూసే అవకాశం ఉందంటారు?
ఒక తటస్థ ఓటర్లు అనేవాళ్ళు దాదాపుగా 10% వరకు ఉంటారండి, 10% ఉంటారు. అదేవిధంగా కొత్తగా నమోదైనటువంటి ఓటర్లు యూత్ కూడా. కాబట్టి ఈ రెండు వర్గాల వారు కూడా ఈసారి ఎవరికి వేస్తారు అనేది దాని మీదే రకరకాల అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే తటస్థ ఓటర్లు ఎప్పుడూ కూడా ఒక మంచి పరిపాలన కావాలి, శాంతి భద్రతలు ఎవరైతే ఇవ్వగలుగుతారు, నాయకులు ఎవరున్నారు, మంచి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఎవరున్నారు, ఇవన్నీ కూడా తటస్థ ఓటర్లు చూస్తారండి. వాళ్ళకి రాగద్వేషాలతో పని లేదు. వాళ్ళకి ఏంటంటే కావాల్సింది గుడ్ గవర్నెన్స్ కావాలి. ఆ విధంగా చూసినట్లయితే గత 5 ఏళ్లలో మనకి సుపరిపాలన ఉందా రాష్ట్రంలో అనేది ఒక ప్రశ్నార్థకం. అందువల్ల ఖచ్చితంగా తటస్థ ఓటర్లు ఈసారి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా వేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొత్తగా నమోదైనటువంటి ఓటర్లు కూడా, యూత్ కూడా ఈరోజు వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేవు. వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వలసలు వస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు కావచ్చు, మామూలు గ్రాడ్యుయేట్లు కావచ్చు, అసలు ఏమి చదువు లేకుండా మామూలు స్కిల్ లేబర్ కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ కూడా హైదరాబాద్ తరలిస్తున్నారు. మనం గణాంకాలు చూసినట్లయితే ఇప్పటికే ఉద్యోగ రేటు చాలా తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్లో. అందువల్ల కొత్తగా యూత్ కూడా, యూత్ని ఇన్స్పిరేషన్ చేసేటువంటి నాయకత్వం కూడా అక్కడ లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే చెప్పలేనటువంటి పరిస్థితి చాలామంది బాధపడుతున్నారండి. అందువల్ల యూత్ కానివ్వండి, అదేవిధంగా తటస్థులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ వైపు ఉండరు. ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమికే వాళ్ళు ఓటు చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అనేక వర్గాలు ఇంతకుముందు ఆయన నమ్మి, నేను ముందే చెప్పాను, ఆయన నమ్మి వెళ్ళినటువంటి ఉద్యోగ వర్గాలు కావచ్చు. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం పీఆర్సీ వేయలేదు. ఒకప్పుడు ఐఆర్ లాంటివి కూడా చాలా తక్కువగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా 43% ఫిట్మెంట్ ఇచ్చారు. తెలంగాణ ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ 42 ఇస్తే ఆయన 43% ఇచ్చారు. ఇవాళ దానికి ఐఆర్కి అతిగతి లేదు. ఆ విధంగా చాలా వర్గాలు కూడా వాళ్ళకి దూరమయ్యాయి. ఆ దూరమైనటువంటి వర్గాలన్నీ కూడా మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమి వైపు వస్తాయనేది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం. అదేవిధంగా వాస్తవిక క్షేత్రస్థాయి పరిస్థితులు కూడా దానికి అర్థం పడుతున్నాయి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్. గౌతమ్ గారు, విక్రమ్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.